Spending time. Basically time అనేది మనము స్పెండ్ చేస్తాం, స్పెండ్ చేస్తాం, స్పెండ్ చేస్తాం అని అంటుంటాం మనం కదా. But when it comes to the house of God, ఒక దైవజనుడు మాట్లాడిన మాట బైబిల్లోనే ఉంది. హౌస్ ఆఫ్ గాడ్కి, దేవుని మందిరానికి మనం వచ్చేది ఎందుకంటే ఆ ఎబిలిటీతో, ఆ సామర్థ్యంతో ఎప్పుడైతే మనం మందిరానికి వస్తామో, మనము దేవుని మందిరంలో టైం స్పెండ్ చేయట్లే. Listen my sister, my brother, listen, this is the key. మనం దేవుని మందిరంలో మన సమయమును ఖర్చు చేయడానికి రావట్లేదు. మళ్ళీ వినండి, don't miss this. ఇదే ఇతను చేసినటువంటి మిస్టేక్. ఇతను బరీ చేశాడు. తనకిచ్చిన టైము, తనకిచ్చిన టాలెంట్, తనకిచ్చిన అన్నీ కూడా he buried it, సమాధి చేసేసాడు. ఎనీ అదర్ ప్లేస్, బయట ఎక్కడైనా టైం స్పెండ్ చేస్తా అని నువ్వు మాట్లాడొచ్చు. దాన్ని స్పెండింగ్ అంటే ఖర్చే కదా, ఖర్చు పెట్టినాడు. టైం ఖర్చు చేయొచ్చు నువ్వు బయట ఎక్కడైనా దాన్ని ఖర్చు చేయొచ్చు. ఖర్చు చేయాలంటే ఎక్కడి నుంచి సంపాదించుకోవాలి కదా. స్పెండింగ్ టైం అంటే you must buy somewhere. So house of గాడ్కి, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు టైం స్పెండ్ చేస్తున్నా అనేది రాంగ్ టర్మ్. మనం దేవుని మందిరానికి ఎందుకు వచ్చి ఇక్కడ అటెండ్ అవుతాము, దేవుని మందిరంలో ఎందుకు కనపడతాం, ప్రభు సన్నిధి ఎందుకు ఆరాధిస్తాం, ఎందుకు మనం టైతింగ్స్ ఆఫరింగ్స్ అన్నీ ఇక్కడ ఇస్తామంటే దీన్ని స్పెండింగ్ అన్నారు మందిరంలో. నీవు బయట బ్రతకడానికి లేదా దేని విషయంలో నువ్వు లాంగ్ టర్మ్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి you need time. బయట టైం స్పెండ్ చేయడానికి టైం కావాలి. ఆఫీస్లో కానీ, కంపెనీలో కానీ, నీ ఫ్యామిలీతో కానీ టైం స్పెండ్ చేయడానికి నీకు టైం కావాలి. But the only place you can buy time at the feet of the Lord, house of God. You can buy time. దేవుని దగ్గర ఆ టర్మ్ నడవదు. నేను మాట్లాడాను ఇంతకుముందు, నేను చెప్పాను టైం స్పెండ్ చేయాలి దేవుని దగ్గర అని. దేవుని దగ్గర టైం స్పెండ్ చేయడం ఏంది? దేవుని దగ్గర టైం స్పెండ్ చేయం, దేవుని దగ్గర టైం కొనుక్కుంటాం. బైబిల్లో ఏమనుందంటే రిడీమ్ టైం అని ఉన్నది. Meaning that come to God and redeem. Like that దేవుని మందిరానికి వచ్చినప్పుడు you are redeeming time. ఇంకొక దైవజనుడు మంచి మాట అన్నాడు. ఏమన్నాడంటే, నేను ఒక దినము దేవుని మందిరంలో గడుపుట 1000 దినముల కంటే, which means which is I'm buying time. 3.5 years ఒక సర్వీస్కి వస్తే 3.5 years నీవు టైంను కొనుక్కొని పోయావు. దాన్ని, ఆ సామర్థ్యమును, అదే సామర్థ్యం దేవుడిచ్చే ఆ సామర్థ్యం ఏంటంటే టైం దేవుడిచ్చినప్పుడు దాన్ని ఆ ఎబిలిటీని డెవలప్ చేస్తుంటే దేవుడు టాలెంట్స్ యాడ్ చేస్తుంటాడు. With humble request, please don't waste your ability, don't waste your time and don't waste your talents. Please keep using it. ఈ భూమి మీద సాతానుడు సమయము కొంచెముగా ఉన్నదని, you know the value of time for the devil, it knows a little time. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో ఉంటుంది. సాతానుడు భూమి మీద పడవేయబడి ఎక్కడి నుండి వచ్చింది సమయము? ఎక్కడి నుండి వచ్చింది ఆ సమయం? దానికి ఎక్కడి నుండి త్రోయబడ్డది? From the presence of God. దేవుని దగ్గర నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఏం పట్టుకొని వచ్చింది? You see, I gave 3 scriptures. Ability. దేవుని మందిరానికి వస్తే ఏమిస్తాడు దేవుడు? You are not spending time, You are buying time in the house of God. ఈరోజు మీరు ఇక్కడికి వచ్చినందుకు 3.5 సంవత్సరం, దావీదు గారు చెప్పినట్టు 3.5 సంవత్సరాల టైంను మీరు కొనుక్కొని వెళ్తున్నారు. No death, no financial problem, nothing. You bought time. This is the only place we sell time. Okay, ఇసికే లైఫ్లో ఏమని ఉన్నది? 15 సంవత్సరాల ఆయుష్, జస్ట్ వర్డ్ ఆఫ్ గాడ్, ఒక్క మాట 15 సంవత్సరాల ఆయుష్ పెరిగింది. ఆ సమయం ఎవరి దగ్గర కొన్నాడు? కామాన్, గట్టిగా చెప్పలు కొట్ట. You must buy time from the presence of God. Go and spend. బిజినెస్లు స్పెండ్ చేయి, ఎందుకంటే you bought the time from the presence of God. That's the ability.